పట్టణ కౌన్సిలర్లు అందరూ కూడా కలిసి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళకున్న మధుర స్మృతులు, వాళ్ళకున్న అనుభవాలు ఒకరితో ఒకరు పంచుకున్నారు. ఒక కుటుంబంలాగా ఈ ఐదు సంవత్సరాలు కలిసిమెలిసి పనిచేసి మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధిలో కీలకమైన పాత్ర పోషించి ఈరోజు మళ్ళీ విడిపోతామేమో అన్న దిగులు, భయం వాళ్ళలో కనిపించింది. అలాగే ఈ మున్సిపాలిటీ కూడా దాదాపు డెబ్బై డెబ్బై ఐదేళ్ళ డెబ్బై ఐదు సంవత్సరాల వరకు మున్సిపాలిటీగా ఉన్నది. ఇది రాబో రాబోయే రోజుల్లో కార్పొరేషన్గా రూపాంతరం చెందుతూ ఉంది. వచ్చే ఎన్నికలు కార్పొరేషన్కు జరుగుతాయి కాబట్టి ఇదొక మరపురాని అనుభవం, ఎప్పుడూ గుర్తుండిపోయే ఘట్టం. గత స్మృతులన్నీ నెమరు వేసుకుంటూ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ వీడ్కోలు సమావేశం మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో జరిగింది. కౌన్సిలర్సు, సిబ్బంది, చైర్మను, కమిషనర్ గారు, మాజీ చైర్మన్ గారు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత వచ్చే కార్పొరేషన్లో మళ్ళీ అందరూ కూడా గెలిచిన వారు కలుసుకునే అవకాశం ఉంది. ఈ కౌన్సిల్ యొక్క గొప్ప విషయం ఏంటంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ఆనంద్ గౌడ్ గారు చైర్మన్ అయిన తర్వాత పార్టీ భేదాభిప్రాయాలు లేకుండా మహబూబ్ నగర్ పట్టణాన్ని ఎటువంటి భేదభావం లేకుండా అన్ని వార్డులను సమాన దృష్టితో చూసి వచ్చిన ఫండ్స్ను అందరికీ కూడా కేటాయించడం జరిగింది. ప్రతి వార్డులో కూడా పనులు జరిగినాయి. దాదాపు రెండు వందల కోట్ల రూపాయల పనులు ఈ ఒక్క సంవత్సరంలో ప్రారంభోత్సవాలు చేసుకోవడం కానీ, శంకుస్థాపన చేసుకోవడం కానీ జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక స్కీమ్స్లలో పట్టణాలకు ఇచ్చే ఫండ్స్ విషయంలో మన గౌరవ ఎంపీ గారి సహాయ సహకారాలు కూడా తీసుకుంటాం, గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలు తీసుకుంటాం. పట్టణ ప్రజలందరితోటి కూడా కరెక్ట్గా ట్యాక్స్ కట్టమని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఆ రకంగా కూడా మహబూబ్ నగర్లో రెవెన్యూ సోర్సెస్ను పెంచుకొని తెలంగాణలో ఒక అత్యుత్తమమైన కార్పొరేషన్గా మహబూబ్ నగర్ పట్టణాన్ని తీర్చిదిద్దాలని చెప్పి మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం.
Audio Jungle.